ఏ కేసుల్లో అయినా సాక్ష్యాలను బట్టే జడ్జిమెంట్లు ఉంటూ ఉంటాయి. ఈ నేపథ్యంలో చాలా కేసుల్లో చిన్నపిల్లల సాక్ష్యాలను కూడా కొన్ని కొన్ని కేసుల్లో పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. మరికొన్ని కేసుల్లో చిన్నపిల్లల సాక్ష్యం పనికొస్తుందా లేదా అనేటువంటి భావన కూడా చాలామందిలో ఉంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో యాక్చువల్గా చిన్నపిల్లల సాక్ష్యం అనేది ఎంత మేరకు పనిచేస్తుంది, సో చిన్నపిల్లలను సాక్షులుగా పరిగణించాలంటే వాళ్ళకి ఏమైనా ఏజ్ లిమిట్ ఉంటుందా, సో దీనికి సంబంధించి రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి judgement ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. కృష్ణకాంత్ గారు, చాలామందికి డౌట్స్ ఉంటూ ఉంటాయి, చిన్నపిల్లల సాక్ష్యం అనేది పనికి వస్తుందా లేదా అని. సో యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
ఇది రీసెంట్గా ఇది ఒక ల్యాండ్మార్క్ judgement అనుకోవచ్చు మనం శ్రవణ్ గారు. జనరల్లీ అందరూ ఏమనుకుంటారంటే చిన్నపిల్లల సాక్ష్యాలు చెల్లవు, వాళ్ళకి ఇంకా అంత పరిణితి ఉండదు కాబట్టి వాళ్ళు ఇచ్చే సాక్ష్యాలు చెల్లుబాటు కావు కాబట్టి వాళ్ళ ముందు క్రైమ్స్ చేసినా కూడా ఏం తెలీదు అని అనుకుంటారు.
అవును, ఓకే
బట్ ఇది సుప్రీంకోర్టు ఈ రీసెంట్ judgement ఏదైతుందో ఇది ఇది అందరికీ అలాంటి క్రైమ్ చేసే వాళ్ళకు కూడా ఒక కనువిప్పు ఇది. ఎందుకంటే చిన్నపిల్లల సాక్ష్యాలు కూడా చెల్లుతాయి. Because section one eighteen one one eight of Indian Evidence Act అదేం చెప్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నపిల్లల సాక్ష్యాలు చెల్లుతాయి కన్సిడర్డ్.
okay
ఆ చిన్న పిల్లవాడు ఐదేళ్ళ వాడు కానీ ఆరేళ్ళ పిల్లవాడు కానీ ఎవరైనా కానీ అతనికి ఆ మెంటల్ పరిణితి ఉంది, అతను క్లియర్గా ఆలోచించగలుగుతున్నాడు, అసలు ఏ ఏ ఆ కేసు ఏంటి, అసలు ఏం జరిగింది, ఇతని సాక్ష్యం ఎంతవరకు ఎంత ఇంపార్టెంట్ ఆ కేసుకి, ఇలాంటి విషయాల మీద అతనికి అవగాహన ఉంది, ఆ ఆ ఒక్క ఆలోచించే శక్తి ఉంది, ప్లస్ ఊహ తెలుస్తుంది.
ఓకే ఓకే
మనం అంటాం కదా మన భాషలో ఊహ తెలుసు ఊహ తెలిసే వయసు అని చెప్పి, అలా ఊహ తెలిసే వయసులో ఉన్నాడు అతను అని అనుకుంటే సో డెఫినెట్గా అతని సాక్ష్యాన్ని చెల్లుబాటు అవుతుంది డెఫినెట్గా.
ఊహ తెలుసు. అవును, ఓకే ఓకే ఓకే
సుప్రీంకోర్టు వాళ్ళు అదే చెప్పింది. అండ్ ముఖ్యంగా శ్రవణ్ గారు ఇక్కడ మనం ఏమనుకుంటాం అంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చిన్నపిల్లలకి ఏమైనా ఏజ్ బార్ ఉందా, ఏ ఏజ్ వాళ్ళు ఎవిడెన్స్ చెప్తే అది సాక్ష్యం చెల్లుబాటు అవుతుందని చెప్పి అని అలాంటివి ఉన్నాయని అనుకుంటారు.
సాక్ష్యం అవును,
అసలు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో అసలు ఏజ్ లిమిట్ అనేది పెట్టలే.
ఓకే
సో చిన్నపిల్లలే కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ సాక్ష్యం వాళ్ళు చెప్పేది ఆ కేసుకి పనికొస్తుంది, అది జెన్యున్ సాక్ష్యం అని కోర్టు నమ్మితే ఖచ్చితంగా వాళ్ళ సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకుంటుంది.
ఓకే
సో ఏజ్ లిమిట్ అనేది అసలు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో డిఫైన్ చేసి లేదు.
ఓకే సో అంటే జనరల్గా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి judgement ఏ కేసు అంటే జనరల్గా కేసులను బట్టి మారుతూ ఉంటాయి కదా, సో యాక్చువల్గా ఎలాంటి కేసు అది?
సో అది ఇది ఏంటంటే శ్రవణ్ గారు, ఇది ట్రయల్ కోర్టులో ఆల్రెడీ ఒక భార్యాభర్తల గొడవ, ఆ భర్త ఆ భార్యని ఆ నాలుగు గోడల మధ్య చంపేశాడు.
ఓకే
అది కాకపోతే ఆ చంపిన వైనంలో అతని ఒక ఏడేళ్ల కూతురు అదే ఇంట్లో ఉంది ఆ సమయంలో.
okay
సో ఆ అమ్మాయి సాక్ష్యాన్ని పరిగణిస్తూ ఆ ట్రయల్ కోర్టు ఏం చేసిందంటే ఆ భర్తకి ఈ మర్డర్ కేసులో అతన్ని కన్విక్ట్ చేసింది.
ఓకే
ఎందుకంటే ఆ భర్త ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పే విషయాలు కానీ ఆ నాలుగు గోడల మధ్య ఏమైందో, ఆ భార్య ఎలా చనిపోయిందో ఆయన సరిగ్గా చెప్పలేకపోయాడు ఆ కోర్టులో, ట్రయల్ కోర్టులో, సెషన్స్ కోర్టులో.
ఓకే
సో అలా జరుగుతున్నప్పుడు మరి ఆ ఆ చిన్న బాలిక, ఆ ఏడేళ్ల బాలిక సాక్ష్యాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు.
okay
ఆ బాలిక క్లియర్గా మా నాన్నే చంపాడని చెప్పి సాక్ష్యం చెప్పడం జరిగింది.
ఓకే
సో ఇది ఈమె చిన్నపిల్ల సాక్ష్యం చెల్లదు అని చెప్పి ఈ విషయాన్ని ఇతను హైకోర్టులోను ప్లస్ అక్కడ కూడా ఓడిపోతే నెక్స్ట్ సుప్రీంకోర్టులోను ఇది అపీల్కి ఇతను వెళ్ళాడు అనమాట.
Okay.
So ఆ చిన్నపిల్ల సాక్ష్యం చెల్లదని చెప్పి ఇతను అంటాడు, ఇతని తరపున న్యాయవాదులు వాదించారు.
Okay
కానీ అక్కడ సుప్రీంకోర్టు క్లియర్గా ఏం చెప్పిందంటే, first of all Indian evidence యాక్ట్లో ఎటువంటి ఏజ్ లిమిట్ డిఫైన్ చేసలేదు. సో ఎవరైనా ఆ సాక్ష్యం అది జెన్యున్ అనుకుంటే ఎవరి సాక్ష్యానైనా పరిగణలోకి తీసుకునే హక్కు సుప్రీంకోర్టుకి కానీ ఏ కోర్టుకైనా ట్రయల్ కోర్టుకు కానీ ఉంది.
ఓకే
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఆ చిన్నపిల్ల ఎవరైతే ఏడేళ్ళ వయసున్న పిల్ల ఊహ తెలిసిన వయసులో ఉంది, ప్లస్ ఆమె చెప్పే ఆ ఎవిడెన్స్ ఈ కేసుకి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఆమె విట్నెస్ని పరిగణలోకి తీసుకోవచ్చు మనం.
ఓకే
ఆమె విట్నెస్ ఆమె ఎవిడెన్స్ మనము హండ్రెడ్ పర్సెంట్ మనం పరిగణలోకి తీసుకొని అది చెల్లుబాటు కింద వస్తుంది అది. అట్ the same time ఈ భర్త క్లియర్గా అతని వైఫ్ ఏమైంది ఎలా చనిపోయింది అనే విషయాన్ని సరిగ్గా చెప్పలేకపోతున్నాడు కోర్టుకి.
ఓకే
సో ఏమైంది అనేది ఇతనికి సరిగ్గా చెప్పలేకపోతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇతనికి అక్కడ మెన్స్రియా ఉంది, ఏదో ఒక కాన్స్పిరసీ ఉంది, ఇతను ఏదో చేశాడు వాళ్ళ వైఫ్ అని తెలుస్తుంది అక్కడ. అట్ the same time అతని కూతురు క్లియర్గా చెప్తుంది అతనే చంపాడని. సో ఖచ్చితంగా ఆమె ఊహ తెలిసిన వయసు ఏడేళ్ల వయసులో ఉన్నా కూడా, చిన్న వయసులో ఉన్నా కూడా ఆమెకు ఊహ తెలిసిన వయసులోనే ఉంది, ఆమెకు తెలుస్తుంది ఏమైంది ఏంటి, ఇది ఒక వాళ్ళ మదర్ చనిపోయింది అది దానికి కారకుడు వాళ్ళ నాన్న అని చెప్పి క్లియర్గా చెప్తున్నప్పుడు ఆమె ఎవిడెన్స్ని ఖచ్చితంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఇవాళ రోజు ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ చెప్పింది.
ఓకే
సో ఈ జడ్జిమెంట్తో ఇవాళ రోజు ఏది తేటతెల్లమైందంటే శ్రవణ్ గారు, చిన్నపిల్లల సాక్ష్యాలు కూడా ఖచ్చితంగా చెల్లుబాటు అవుతాయి, ప్రొవైడెడ్ వాళ్ళు క్లియర్గా థింక్ చేయగలుగుతున్నారు.
ఓకే
చిన్నపిల్లలైనా కూడా అది ఏం కేసుకి సంబంధించిన విషయం కూడా వాళ్ళకి తెలుసు, ప్లస్ వాళ్ళ సాక్ష్యం ఆ కేసుకి ఇంపార్టెంట్ అనే విషయం వాళ్ళకి తెలిసినట్టుగా వాళ్ళకి ఆ ఊహ తెలిసినట్టుగా ఇలాంటివన్నీ కొన్ని బేరీజ్ వేసుకొని సో ఈ ప్రకారంగా చిన్నపిల్లల సాక్ష్యం వాళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారని కోర్టు నమ్మితే ఖచ్చితంగా వాళ్ళ ఏజ్కి సంబంధం లేకుండా ఎంత చిన్న పిల్ల పిల్లవాడి సాక్ష్యానైనా కోర్టు పరిగణలోకి పరిగణలోకి తీసుకునే హక్కు కోర్టుకు ఉంటుంది.
ఓకే సో అంటే జనరల్గా చిన్నపిల్లలు అంటే వాళ్ళు మెంట మెంటల్గా అంత స్ట్రాంగ్గా ఉంటారో లేదో, మానసిక స్థితి స్టేబుల్గా ఉంటుందో లేదో అని చాలా రకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో వాళ్ళ మెంటల్ స్టెబిలిటీని ఎట్లా అంచనా వేస్తుంటారు జనరల్?
అదే నేను చెప్పినట్టు శ్రవణ్ గారు, ఇప్పుడు కోర్టే ఫస్ట్ మినిమం ట్రయల్ కోర్టు ఫస్టే ఏదైతే ఉంటుందో ఆ పిల్లవాడి కానీ ఆ చిన్నపిల్ల సాక్ష్యం కానీ అవసరం అనుకుంటే దానికి కొరాబరేటివ్గా ఇంకేమైనా ఎవిడెన్స్లు అవసరమా లేదా, లేకపోతే లేకపోతే ఆ కేసు తగ్గట్టు వాళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారా లేదా అని కూడా బేరీజ్ వేసుకునే ఆ నైతిక హక్కు ఆ ట్రయల్ కోర్టుకు ఉంటుంది. సో వాళ్ళు చూడాలి ఖచ్చితంగా ఆ పిల్లవాడు కానీ ఆ పిల్ల కానీ చెప్పే సాక్ష్యము ఆ కే కేసుకు సంబంధించింది క్లియర్గా మ్యాచ్ అవుతుందా లేదా, వాళ్ళు కరెక్ట్గానే చెప్తున్నారా లేదా మినిమం అది చూసుకోవాలి.
ఓకే
చూసుకొని అది బాగానే ఉంది, వీళ్ళు కేసుకు సంబంధించింది నిజంగానే చెప్తున్నారు, అవగాహనతోనే వాళ్ళు సాక్ష్యం చెప్తున్నారన్న ఎప్పుడైతే ఆ నమ్మకం కోర్టుకి ట్రయల్ కోర్టుకి నమ్మకం వస్తుందో సో ఖచ్చితంగా they can go ahead and ఆ సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు వాళ్ళు.
ఓకే అంటే ఈ కేసును బట్టి చూస్తే పిల్లలు ఏ కేసులో అయినా సాక్ష్యాలుగా పని పనికొస్తారనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చిన్నపిల్లలు ఏ కేసులో అయినా సరే ప్రొవైడెడ్ వాళ్ళు ఆ కేసులో వాళ్ళు క్లియర్ నాలెడ్జ్ ఉంది, ఆ కేసు మీద వాళ్ళకి అవగాహన ఉంది, వాళ్ళు ఇచ్చే సాక్ష్యము నిజమే అని కోర్టు కూడా నమ్మగలిగితే ఖచ్చితంగా వాళ్ళ సాక్ష్యాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది.
ఓకే. సో జనరల్గా చివరిలో పిల్లల్ని కోర్టులకు తీసుకొచ్చే అంటే ఇలాంటి సాక్ష్యాలు రికార్డ్ చేసే క్రమంలో కోర్టులకు తీసుకొస్తూ ఉంటారా, లేదంటే వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ అనేది ఎట్లా ఉంటుంది?
జనరల్లీ ఎలా ఉంటుందంటే శ్రవణ్ గారు, అంటే పిల్ల పిల్లోడు యొక్క ఏజ్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది. మరి చిన్నపిల్ల వాళ్ళు అనుకోండి, వాళ్ళని జడ్జి గారి ముందు కూర్చోబెడతారు ట్రయల్ కోర్టులో, మంచిగా మాట్లాడి అతనికి ఒక చిన్న కౌన్సిలింగ్ లాగా ఇచ్చి దాన్ని బట్టి అతనికి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది.
ఓకే Okay
లేదు అతను మరీ చిన్నపిల్లవాడు, ఒకవేళ మానసికంగా కొద్దిగా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటే ప్రైవేట్గా కూడా జడ్జి గారి ఛాంబర్లో కూడా ఈ సాక్ష్యాలు తీసుకోవడం జరుగుతుంది.
okay
ముఖ్యంగా పిల్లలకి ఎక్కువ జడ్జి గారి ఛాంబర్లోనే సాక్ష్యాలు తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ క్రాస్ ఎగ్జామినేషన్ ఫ్యూచర్లో ఏమైనా చేయాలనుకున్నా కూడా అవతల పార్టీ కానీ అవతల కౌన్సిల్ కానీ అది కూడా ప్రైవేట్గా చేసుకోవచ్చు జడ్జి గారి సమక్షంలో. సో పబ్లిక్లో కోర్టు లోపలే చేయాల్సిన రూల్ లేదు, వాళ్ళు కావాల్సి వస్తే జడ్జి గారి ఛాంబర్లో కూడా పిల్లల్ని ప్రైవేట్గా పిలిపించుకొని జాగ్రత్తగా వాళ్ళ నుంచి ఆ సాక్ష్యాలు తీసుకునే ప్రక్రియ కూడా వాళ్ళకి కల్పిస్తారు.
okay right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే సాక్ష్యం చెప్పడం అనేది ఏజ్తో సంబంధం లేదు. చిన్నపిల్లలైనా కూడా ఆ కేసు అంటే వాళ్ళు చూసింది కరెక్ట్గా చెప్పగలిగితే, వాళ్ళు చెప్పిన విషయం కరెక్ట్గా ఉందని భావిస్తే మాత్రం వాళ్ళని కూడా సాక్షులుగా పరిగణించేటువంటి అవకాశం ఉంటుందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇదే విషయం ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో కూడా ఉంటుందనేటువంటి విషయాన్ని ఆయన అయితే గుర్తు చేస్తున్నారు. ఇక చిన్నపిల్లల సాక్ష్యం అనేది ఏ రకాలైనటువంటి కేసుల్లో కూడా పనికొస్తాయి. సో ఓవరాల్గా అయితే చిన్నపిల్లలకు సంబంధించి వాళ్ళని కూడా ఒక సాక్షులుగా పరిగణిస్తారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ కూడా అదే చెప్తున్నటువంటి విషయాన్ని మరొకసారి తేటతెల్లమైందని కూడా మనం చెప్పుకోవచ్చు. వీడియో తేజాతో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.